గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కార్తీక మాసం అంటేనే విశేషంగా దీపాన్ని ఆరాధించడం, దీపాలు వెలిగించి దీపారాధన చేసి దీపాన్ని దైవంగా భావించి నమస్కరించడం, ఇది ప్రాధాన్యత. ఎందుకు? ఇంతకుముందు గత వీడియోస్లో చెప్పుకున్నాం, కృతికా నక్షత్రం పౌర్ణమితో కూడి ఉన్నప్పుడు అమాసాన్ని కార్తీక మాసం అంటాం. కృతికా నక్షత్రానికి అధిదేవత అగ్ని. కాబట్టి కార్తీక మాసం అంతా కూడా ప్రధానంగా అగ్నిని ఆరాధించాలి. మనమందరం ఇళ్లలో అగ్నిహోత్రాలు వ్రేల్చి వైదికంగా పూజలు చేయగలమా అంటే చేయలేం. కాబట్టి గోరంత దీపమైనా సరే వెలిగించి దీపం జ్యోతి పరబ్రహ్మ అంటూ దీపానికి నమస్కరించి, అంటే ఆ వెలుగుతున్న ప్రజ్వలిస్తున్న అగ్నికి నమస్కరించి ఆ విధంగా మనం ఉన్నంతలో గోరంతలో ఆరాధన చేసుకుంటాం. అది ప్రాధాన్యత. అయితే ఏమైందంటే సోషల్ మీడియా బాగా ఊపందుకున్న తర్వాత అగ్ని ఆరాధనకి ప్రాధాన్యం పోయింది. కింద పెట్టే కుందులు ఉంటాయి చూసారు, వాటికి ప్రాధాన్యత సంతరించుకుంది. ఆ జ్యోతిని ఆరాధించాలి, ఆ ప్రజ్వలిస్తూ ఉన్న అగ్నిని ఆరాధించాలి అనే బుద్ధి జనాలకు తగ్గిపోయింది, ఆలోచన తగ్గిపోయింది. ఎంతసేపటికి కింద ప్రమిదలు లేదా కుందులు ఏం పెట్టాలి, వీటికి ప్రాధాన్యత పెరిగిపోయింది. దీన్ని అసలు కంటే కొసరు ముద్దు అంటారే, ఇదిగో అన్నీ ఇలాగే ఉంటాయి కలియుగంలో. మీకెందుకండి సత్యభామ గారు, ఎవరికి తోచిన వాటిలో వాళ్ళు దీపాలు వెలిగించుకుంటారు, మీరెవరో మాట్లాడతారు అన్నిటికీ అంటారు కొందరు. నేను చెప్తున్నానండి, నాకు కూడా ఒక రెండు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్యాక్టివ్ సబ్స్క్రైబర్స్ని పక్కన పెట్టేస్తే యాక్టివ్గా ప్రతిరోజు నా వీడియోస్ చూసేవాళ్ళు వేలల్లో ఉన్నారు. నన్ను నమ్మి Govinda seva సత్యభామ చెప్తే చాలా తేలిగ్గా ఉంటాయి విధానాలన్నీ కూడా, ప్రశాంతంగా శ్రమ లేకుండా హాయిగా భయాలు లేకుండా భగవంతుడిని ఆరాధించుకోవచ్చు అని నమ్మేవాళ్ళు ముఖ్యంగా మహిళలు వేల మందే ఉన్నారు. నన్ను నమ్మి ఉన్నప్పుడు నాకు చెప్పడం బాధ్యత కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను నేను. గమనించాలి, ఖచ్చితంగా అవగాహన కలిగించే వీడియోస్ ఇంతకు పూర్వం చేశాను, ఇహ ముందు కూడా చేస్తూ ఉంటారు, రాజీ పడే సమస్యే లేదు. అగ్నిని ఆరాధించడానికి ప్రాధాన్యత కానీ కుందులకి ప్రాధాన్యత లేదు. కానీ ప్రచారాలు ఏం జరుగుతున్నాయి, ఈ కొబ్బరి చిప్పల్లో దీపాలు పెట్టాలట. ఆ తర్వాత ఇంకేదో ఈ మధ్య కొత్తగా కొన్ని చూస్తున్నాం, కాకరకాయలు లోపల ఉన్న కట్ చేసి లోపల విత్తనాలు తీసి కాకరకాయ లోపల దీపాలు పెట్టాలట. నిమ్మకాయ రసం పిండేసి దాన్ని డొప్పను వెనక్కి తిప్పేసేసి దాంట్లో నూనె వేసి దీపాలు పెట్టాలట. ఉసిరికాయని సగం కట్ చేసి దాని మీద, ఆ ఉసిరికాయ పాప నిలబడలేదు, కింద ఫ్లాట్గా ఉండదు కాబట్టి దాని మీద పువ్వొత్తి పెట్టేసేసి దీపాలు పెట్టాలట. ఇంకా రకరకాల పిండి దీపాలు పెట్టాలట. ఇలాగ రకరకాలు. ఎంతసేపు ఉన్న కింద కుందులు దేంతో పెడదాం, ఇంకా కంద కంద కొనుక్కొని వచ్చేసేసి కష్టపడి కిందంతా తీసి చాకుతోటి కొంచెం గుంట చేసి దాంట్లో పోసి నూనె నెయ్యో పోసి పెట్టాలి.
గుమ్మడికాయ కట్ చేసి పెట్టాలి, రకరకాల పళ్ళు కట్ చేసి పెట్టాలి. అసలు ఈ వెర్ర ఏమిటో తెలియదు. ఒక పని మనం చేస్తున్నప్పుడు దాన్ని కనీసం లాజికల్గా ఆలోచించి ఇది ఎందుకు ఏర్పాటు చేశారని తెలుసుకొని చేస్తే దాని ప్రాధాన్యత వేరు. ఆ పని చేయడం వలన నీ కలిగే తృప్తి వేరు. కనీసం లాజికల్గా తెలుసుకునే ప్రయత్నం అన్నా చేస్తే, ఆ ప్రయత్నం చేయాలనే శ్రద్ధ అయినా అనుకుంటే మనకి కాస్త జ్ఞానం గురించి జ్ఞాన సముపార్జన చేయాలనే ఒక ఆలోచన కలుగుతుంది అని కనీసం ఆతృప్తన్న మిగులుతుంది. మరీ గొర్రెల్లాగా తయారయ్యారు, ఎవరు ఏం చెబితే అది వినడం. ఈ వీడియోలు చేసే వాళ్ళు కూడా కంటెంట్ ఏం లేక రోజు కొబ్బరి దీపాలు వెలిగించడం వలన కలిగిన అద్భుతము, నిమ్మకాయలో దీపాలు వెలిగించడం వలన కలిగిన అద్భుతము, అన్ని అద్భుతాలు కలిగితే ఏది వీళ్ళు వెలిగించారా? వీళ్ళు వెలిగించి చూపించమనంటే ఏ గుళ్ళు వెలిగించారు, ఎక్కడ వెలిగించారు ఒక ఫోటోను లేదంటే ఏదైనా చూపించమనంటే అబ్బే మనకి వీడియోలు చేసుకోవడమే కావాలి, మనం ఏం చెయ్యం. జనాలకు మాత్రము ఇలాంటివన్నీ చేస్తే అద్భుతాలు జరుగుతాయి, మిస్ చేసుకోకండి అనేసి ఓ ఊదర కొడుతూ ఉంటాం అన్నమాట. అన్ని అద్భుతాలు జరుగుతాయి ఎదుటివాళ్ళ జీవితాల్లో. ఏమిటి ఈ రకరకాల దీపాలు వెలిగించిన దానికి, రకరకాల పరిహారాలు చేసిన దానికి, మనం మాత్రం ఏం చేయం. అట్లా ఉంది పరిస్థితి. మనం చెయ్యింది ఎదుటి వాళ్ళకి చెప్పడం. కనీసం లాజికల్గా తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. మనకంటే ఇప్పుడు కరెంట్ ఉంది, రకరకాల వస్తువులు ఉన్నాయి. ఈరోజు ప్రపంచంలో సిచ్యువేషన్ ఎలా ఉందంటే ప్రతి ఒక్క చిన్న పనికి టూల్స్ దొరుకుతున్నాయి తక్కువ రేట్లో. మనకి పెద్దగా వెతుక్కోవాల్సిన పని, శ్రమ పడాల్సిన పని లేదండి. ప్రతి చిన్న పనికి కూడా చెవిలో నుండి ఈ క్లీన్ చేసి చెవి క్లీన్ చేసుకోవడానికి కూడా రకరకాల వెరైటీస్ దొరుకుతున్నాయి. ఇంకా తేలిగ్గా పని అయిపోతుంది, ఇంకా తేలిగ్గా పని అయిపోతుంది. మనకు రకరకాల టూల్స్ అందుబాటులో ఉన్నాయి. పాత రోజుల్లో ఇలా అన్నీ అందుబాటులో ఉండేవి కాదు. వంట చేసుకునే వస్తువులు కూడా ఇత్తడి, రాగి వాడుకునేవాళ్ళు, ఇత్తడి పాత్రలో లేదంటే మట్టి పాత్రలో. ఆ ఇత్తడి కూడా అందరిలో ఉండవు కదా, పాపం మట్టి వాటిలో వండుకొని వాటిని మళ్ళీ శుభ్రం చేసుకొని అలా ఎండకు ఎండేసుకొని మరలా మట్టి పాత్రల్లో వండుకునేవాళ్ళు. ఆరోగ్యానికి కూడా మంచిది. పొయ్యి మీద పిడకలు కట్టెలు పెట్టుకొని మట్టి పాత్రలో వండుకునేవాళ్ళు. అందరిళ్లలో ఇప్పుడున్నట్టు రకరకాల వస్తువులు అసలు ఉండే కదా. ఇంకా మనకి చాలా చిన్న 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 టూల్స్ వాడుతున్నామే, అవైతే పాత రోజుల్లో అసలు లేనే లేవన్నమాట. కరెంటు లేదు. సాయంత్రం సంధ్యవేళ అయితే మసక పడితే ఎవరైనా సరే దారిన పోయే వాళ్ళకైనా, అనుకోకుండా ఎక్కడైనా ఇరుక్కుపోయిన వాళ్ళైనా, ప్రయాణాలు చేసే వాళ్ళకైనా, ప్రయాణాలు చేస్తూ రాత్రి వేళ ఏ మజిలీలోనూ ఆగాలి అనుకునే వాళ్ళకైనా కూడా లైట్ అవసరం. ఇప్పుడులాగా స్ట్రీట్ లైట్లు ఏమి లేవు కదండి. అక్కడ వాళ్ళు ఏదో కొంచెం డేరా వేసుకోనో, లేదంటే అక్కడ ఏదో ఆగి చెట్ల దగ్గర, ఒక దేవాలయం దగ్గర, ఒక శిథిలమైన గుళ్ళో ఏవో ఉండేవి అన్నమాట సత్రాలు. ఈ రాత్రి అక్కడ ఆగుదాం అనుకుంటే మరి వాళ్ళకి దీపం ఎలాగా, దీపం వెలుగులేని ఏం చేయలేం కదా.
ప్రమిదలు అన్నీ అవైలబుల్గా ఉంటాయా? ఇత్తడి ప్రమిదలు, కంచు ప్రమిదలు, లేకపోతే మట్టి ప్రమిదలు అన్నీ అవైలబుల్గా ఉండవు కదా. తైలం అంటే ఏడో దొరుకుతుంది, వత్తో పత్తో లేకపోతే గుడ్డతోటైనా సరే, కాటన్ గుడ్డలు వాడేవాళ్ళు కాబట్టి ఏదో ఒకటి పాత గుడ్డతోటైనా సరే వత్తి చేసుకోవచ్చు. అది పోసి పెట్టడానికి ఏదైనా కావాలి కదా. కాబట్టి అప్పుడున్న పరిస్థితులను అనుసరించి ఎవరైనా సరే కొబ్బరి వాడేసి ఎండు చిప్పలు పడేసి కనపడతాయి. అలాంటి ఎండు చిప్పలు అయినా సరే కాస్త తైలం వేసుకొని వెలిగించుకొని ఆ వెలుగు నువ్వు వాడుకో. లేదా ఆయిల్ చిప్పలు దొరుకుతాయి ఎక్కువగా ఈ సముద్రాలు, ఇసుక ప్రాంతాల్లో మనకి సముద్రాల నుండి కొట్టుకొచ్చిన ఆయిల్ చిప్పలు అంటారన్నమాట. కొంచెము గ్రామాల్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఈ ఆయిల్ చిప్పల్లో కూడా దొరికితే వాటిలో కూడా కొంచెం నూనె వేసేసి దీపాలు ఏదైనా వెలిగించుకోవచ్చు. ఎందుకు? నువ్వు వెలుగు చూసుకోవడానికి. నీకు వెలుగు అవసరం కదా. స్ట్రీట్ లైట్లు కూడా లేని రోజుల్లో వెలుగు ఎలాగ మసకబడతాయి? నీకు ఇంట్లో ఉంటే, ఇంట్లో సదుపాయం ఉంటే నీకు ప్రమిదలు అన్నీ ఉంటాయి. వాటిలో పోసి సాయంత్రం వేళ దీపాలు పెట్టుకునేవాళ్ళు. ఆ వెలుతురులో ఏదో పని చేసుకునేవాళ్ళు. సాయంత్రం పూట ఎక్కువ మేలుకోవడం కదా, మసకబడిందంటే భోజనాలు చేసి పడుకోవడమే. ఆ కాసేపటికి దీపం వెలుగు. మనకంటే పన్నెండు అయినా రాత్రి అయినట్టు ఉండదు అనుకోండి, ఇప్పుడు సర్వ సదుపాయాలు ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్లో చెప్పారు, ఎండిపోయిన చెప్ప దొరికితే దీపాన్ని వాడుకో. చాలామంది గ్రామాల్లో నిన్న మొన్నటి వరకు కూడా ఈ ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి తీసేసిన కొబ్బరి చిప్పల్లో ముగ్గు పోసుకునేవాళ్ళు. ముగ్గు పోసుకొని గూట్లో పెట్టుకునేవాళ్ళు అనమాట. పొద్దునే ఆ చిప్పలో నుండి ముగ్గు తీసుకు వేసుకుని ఆ చిప్పలాగా పెట్టుకునేవాడు అనమాట. అంటే ఏంటంటే ఒక వస్తువుని వాడిన తర్వాత మళ్ళీ రీయూజ్ చేసుకోవడం అనమాట. ఆయిల్ చిప్పలు ఉంటాయి కదా, ఆయిల్ చిప్పల్లో దీపాలు కూడా పెట్టుకునేవాళ్ళు. ఇట్లా ఎప్పుడైనా సదుపాయం లేనప్పుడు అద్దరితో దాంట్లోనే కొంచెం తేలు వేసి వెలిగించుకుని ఆ వెలుగులో పని చేసుకునేవాళ్ళు అనమాట. అదే ఆయిల్ చిప్ప ఏదన్నా మాడిపోయిన గిన్నెని గీరాలంటే, ఇప్పుడంటే మనకి స్టీల్ పీచులు అన్నీ ఉన్నాయి, ఆయిల్ చిప్ప వేసి గీరేవాళ్ళు పాపం అప్పట్లో. ఇంకా అదే అలాంటి ఉపాయాలు ఆలోచించారు వారి పెద్దలు లేక. అట్లాగే పచ్చళ్ళ జాడీలు ఉండేవన్నమాట. ఆ పచ్చళ్ళ జాడీల్లో నుండి పచ్చడి తోడాలి, తోడి తర్వాత నూరుకోవడం, చింతకాయ పచ్చడి ఇలాంటివి చేసేవాళ్ళు అనమాట. అవి తోడటానికి ఇప్పుడులాగా మంచి మంచి స్టీల్ గరిటెలు, పొడుగాటి గరిటెలు, పొడుగాటి స్పూన్లు అన్నీ ఆ రోజులో ఉండేవి కాదు. పచ్చడి బాగా పుల్లగా ఉంటుంది, దాంట్లో ఎత్తడి గరిటెలో అవి పెట్టి తోడితే చిలుము పడుతుంది అనేసి, అంటే కొంచెం స్మెల్ ఏదన్నా వస్తుందేమో అని ఆయిల్ చిప్పలు, పెద్ద సైజు ఆయిల్ చిప్పలు పెట్టేసేసి జాడీలో నుండి పచ్చడి తీసేవాళ్ళు. జాడీలో నుండి చింతకాయ పచ్చడి అలాంటి పుల్లటి పచ్చళ్ళు, ఊరగాయ పచ్చళ్ళు ఇవి తీయడం కోసము ఆయిల్ చిప్పలు వాడేవాళ్ళు. సముద్రం ఒడ్డు నుండి కొట్టుకొస్తాయన్నమాట. అలాగా వస్తువులని కొన్నిటిని న్యాచురల్గా, కొబ్బరి చిప్పలు అయితేనేమిటి, ఆయిల్ చిప్పలు అయితేనేమిటి, న్యాచురల్గా తయారైన వస్తువులు వాటిని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో రకరకాల టూల్స్ లేని పాత రోజుల్లో వాడుకునేవాళ్ళు. మన వాళ్ళు అలాగే వాడుకొని పెద్ద పెద్ద కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు కూడా నడిపారు. మరి వాళ్ళ గొప్పతనం వాళ్ళది, మనం ఎప్పటికి కూడా వాళ్ళ గొప్పవాళ్ళం అయితే కాలేము. ఎందుకంటే ఇంట్లో రెండు వందల రకాల టూల్స్ ఉంటాయి మనకి, అయినా కూడా పని హడావిడి మాకు పని కాలేదనుకుంటాం మనం. అట్లాగా అలాంటి సందర్భాలలో వాడినవి ఇవి. ఎండుకో ఎండు చిప్పలు దొరికితే దాంట్లో మీరు వెలుక్కోవాలనుకున్నప్పుడు దీపం వెలిగించుకోవచ్చు. ఆయిల్ చిప్పలు దొరికితే దాంట్లో కొంచెం నూనె ఏదో ఒకటి వేసేసి వెలుగు కావాలనుకుంటే వెలుగుకు వాడుకోవచ్చు. వాటన్నిటిని తీసుకొచ్చి దేవుడి ముందు వెలిగించాలి, దేవుడి ముందు వెలిగించాలి, దేవుడి ముందు వెలిగించాలి. ఎండు చిప్పలు వెలిగించాలని కొందరు, కాదు పచ్చి చిప్పలు వెలిగించాలని కొందరు. దాంట్లో వెలిగించాలి. దీంట్లో కంద దీపం అంట, కందంతా పీకి లాగి గుంట చేసి దాంట్లో నెయ్యో నూనె వేసేసి అది వెలిగించాలి. ఇంకా తర్వాత ఇంకేదో ఈ మధ్య ఉల్లిపాయ దీపం అంట. ఉల్లిపాయ లోపల రెండు మూడు లేయర్లు తీసేసి దాంట్లో వేసేసి ఉల్లిపాయ దీపం మీద పెట్టేస్తే ఏదో శక్తులు అమ్మవారి నుండి అనుగ్రహానికి ఏదో ఆకర్షణ ఏదో కలిగి ఏవో మొత్తానికి సిద్ధిస్తాయట, కోరికలు తీరతాయట. కాకరకాయ దీపాలు, కాకరకాయని ఇట్లా కట్ చేసి వంట చేసి దాంట్లో విత్తనాలు తీసేసి దాంట్లో పెడితే డయాబెటీస్ తగ్గుతుందట. కాకరకాయ రసము తాగితే డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది. కొబ్బరికాయ యాభై అరవై డెబ్బై రూపాయలకి అమ్ముతున్నారు, మినీ మీడియం సైజ్. బాగా రేట్లు పెరిగిపోయాయి కొబ్బరికాయలకి. ఇప్పుడు ఆ కొబ్బరికాయని రౌండ్గా పగిలేలా జాగ్రత్త కొట్టి దాంట్లో దీపాలు వెలిగించాలా? వెలిగిస్తే అద్భుతాలు జరుగుతున్నాయా? అసలుకి వీళ్ళు చేసే ప్రతి వీడియోలకి జరిగే అద్భుతాలే, అయినా కూడా మళ్ళీ వీళ్ళ ఫాలోవర్స్ కష్టాల్లోనే ఉంటారు. మరలా ఆ కష్టాలు తీరాలంటే మేము కట్టించిన గుళ్ళోనే క్యూఆర్ కోడ్లు, స్కానర్లు, డబ్బులు కట్టేసేసి మళ్ళీ పూజలు చేయించుకోండి. మీరు చెప్పే దీపాలకి లేదంటే మీరు చెప్పే పూజలకి వీటికి కష్టాలు తీరుతూ ఉంటే, అద్భుతాలు జరుగుతూ ఉంటే మరలా మీ గుళ్ళకి క్యూఆర్ కోడ్లు పెట్టేసి స్కానర్లు పెట్టేసేసి ఎందుకు డబ్బులు కట్టాలి? యాభై రూపాయలు పెట్టి టెంకాయ తీసుకొచ్చి పాలు కొట్టి దాంట్లో దీపం వెలిగిస్తే అద్భుతాలు జరిగే పని అయితే మరలా ఈ డబ్బులు ఎందుకు, స్కానర్లు ఎందుకు, ఫోన్పేలు ఎందుకు? మనకే కాదండి, శాస్త్రాలు, రూల్స్, పంచాంగాలు ఉంది, గుర్తుపెట్టుకోవాలి. ప్రతిసారి చెప్తా, భారతదేశం మొత్తానికి ఉన్నాయి రూల్స్. భారతదేశం మొత్తానికి శాస్త్రం ఉంది. మీరు ఉత్తర భారతదేశంలో ఎవరిలాగా పిండిలో పిండులతో దీపాలు, ఆవకాయలో దీపాలు, ఉసిరికాయల్లో దీపాలు, కొబ్బరికాయల్లో దీపాలు, బొప్పాకాయల్లో దీపాలు పెట్టరు. దీపము అంటే చక్కగా మట్టి ప్రమిదలో వెలిగిస్తారు. మట్టి చాలా పవిత్రమైంది. మట్టి ప్రమిద ఎప్పుడూ పవిత్రమైంది. అది వాడినా శుద్ధి చేసుకుని మళ్ళీ వాడుకోవచ్చు. చక్కగా దేవాలయాల్లో కానివ్వండి, నదీ తీరాల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే మట్టి ప్రమిదలో దీపం వెలిగిస్తారు. ఇంట్లో అయితే మట్టి ప్రమిద కాకుండా ఇంకే ఇత్తడివో వెండివో మీ మీ శక్తిని అనుసరించి కుందులు ఏమైనా ఉంటే వాటిలో వెలిగిస్తారు. అవి కూడా లేని వాళ్ళు ఇంట్లో కూడా మట్టి ప్రమిదల్లోనే దీపాలు వెలిగించుకుంటారు. ఇప్పటికి నేను Govinda seva స్టార్ట్ చేశాక లక్ష సార్లు చెప్పా, కింద కుందికి ఏ విధమైన ప్రాశస్త్యం లేదు, లేదు, లేదు. నేను చర్చ కూడా సిద్ధమే. అబ్బా బాబా పలానా వెంకట్రావు లేదంటే ఆ పలానా వెంకట్రావు గారి భార్య ఆ డెబ్బై రూపాయలు పెట్టి కొబ్బరికాయ కొనుక్కొచ్చి దాని గుండ్రంగా పగలగొట్టేసేసి దాంట్లో నూనె నెయ్యో పోసి దాంట్లో ఒత్తలేసి వెలిగించింది, భలే అబ్బా నాకు భలే నచ్చింది అని దేవుడు సంబరపడిపోయి మీకేం వరాలు అనుగ్రహించడు. పక్కాగా చెప్తున్నాను, కుందికి ప్రాధాన్యం లేదు, లేదు, లేదు. ప్రాధాన్యము జ్యోతికి, ప్రాధాన్యం వెలుగుతూ ఉన్న దీప శిఖకు ప్రాధాన్యం, కానీ కుందికి ప్రాధాన్యం ఏమిటి? ఇప్పుడు కొబ్బరికాయ డెబ్బై రూపాయలు పెట్టి కొనుక్కోలేని వాడు ఉంటాడండి. కొబ్బరి దీపం వెలిగించకపోతే వాడి బతుకులో ఏమో అద్భుతాలు జరగవా? చెప్పండి, నాకు సమాధానం చెప్పండి. నా బాధ ఒకటే, చక్కగా మీరు అందరు కార్తీక మా కార్తీక మాసం చేసుకుంటున్నారు కదా, హాయిగా చేసుకోండి. ఈ మాయలో ఎందుకు పడతారు? మాయలో పూజలో పక్కన చేస్తూనే ఉంటారు. భగవంతుని మీద ఎంతకంత ప్రేమ భక్తి లేకపోతే పూజలు చేస్తారా? ఉండే కదా చేస్తారు. మరలా ఈ మాయలో పడతారు. భగవంతుడి దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు మట్టి ప్రమిదలో గోరంత దీపాన్ని చక్కగా వెలిగించండి. మీకు ఇంకా ఓపిక ఉంటే పది వెలిగించండి, ఇరవై దీపాలు వెలిగించండి. ప్రమిదలు తీసుకుని వెళ్ళి మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించండి. ఆ చక్కగా ఆ దీపాల వరసని చూసి నమస్కరించుకోండి. ఆ జ్యోతిని నమస్కరించుకోవాలి, జ్యోతిని నమస్కరించుకోండి, దైవాన్ని నమస్కరించండి. కాసేపు దైవ సన్నిధిలో కూర్చోండి, భగవంతుడిని ధ్యానించండి. అపరాధము అయిపోయింది, మేము ఏదో తప్పులు చేసి ఉంటాము, అనంతకోటి అపరాధాలు చేసి ఉంటాము, మమ్మల్ని మన్నించండి అని భగవంతుడిని క్షమా ప్రార్థన చేయండి. మమ్మల్ని సన్మార్గంలో నడిపించమని పరమాత్మకి లేదంటే ఆ దీపశిఖకు నమస్కారం చెయ్యండి. మాకు ఏదైనా కాస్త అజ్ఞానం వదలగొట్టి జ్ఞానాన్ని ప్రసాదించవయ్యా అని ఆ దీపానికో ఆ దైవానికో నమస్కారం చేయండి. అరే అగ్ని శిఖకు ప్రాముఖ్యం కానీ కింద పెట్టిన కుందులకు ప్రాముఖ్యత ఏమిటండి? కొబ్బరికాయల్లో పెట్టాలా, బొప్పాకాయల్లో పెట్టాలా, కాకరకాయల్లో పెట్టాలా, ఉసిరికాయల్లో పెట్టాలా? ఉసిరి రసం ఎంతమంది మహిళలు తాగుతున్నారు చెప్పండి నా సమాధానం. ఉసిరి రసము చాలా మంచిది మహిళల్లో. అసలు ఇమ్యూనిటీ బాగా తక్కువ, రక్తహీనత, చాలామందికి సమస్యలు, దానివల్ల మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ కూడా. ఉసిరికాయ రసము తాగండి, చాలా ఆరోగ్యం బాగుంటుంది, మహిళలు ఆరోగ్యంగా ఉంటారు. కొబ్బరికాయ ఉంది, దాన్ని చక్కగా తురిమి కొబ్బరి పచ్చడో కొబ్బరి పాలో చేసుకుని కూరలో వేసుకుని వాడండి, చాలా మంచిది ఆరోగ్యానికి, అరుగుదలకి కొబ్బరి. కాకరకాయ రసం తాగండి డయాబెటీస్ అయితే, లేదంటే కుదిరితే తరచుగా కాకరకాయ కూర ఏదో మీకు నచ్చిన కూర చేసుకుని తింటూ ఉండండి. ప్రతి దాంట్లో ఏదో ఒకటి పోసేసి దీపాలు వెలిగించాడు. పిండి దీపాలంట. ఆ గోధుమ పిండి పెట్టేసేసి రెండు చపాతీలు చేసుకుని తిను, ఓపిక వస్తుంది నీకు. దేవుడికి పిండక్కర్లా, అంత పులిహోరో పెరుగన్నమో చక్కగా ఏదైనా ఆరగింపు చేసి స్వామికి తులసేసి పెట్టి వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుని ప్రసాదంగా తీసుకోండి. అసలు కుందులకు ప్రాముఖ్యత ఎక్కడుందని పిచ్చి పిచ్చి అన్ని పట్టుకొచ్చాడు. అవి చూసి జనాలు అబ్బబ్బబ్బబ్బా ఏవో అద్భుతాలంట, మనం కూడా చేద్దామని వీళ్ళు బయలుదేరి వెళ్ళిపోవడం, ఆడేమో వాళ్ళకి అద్భుతాలు ఆశించినట్టు రావు, దాంతో వీళ్ళు విసిగి వేసారిపోవడము, నా కర్మ ఇంతేలే అనుకోవడము. కుందులకి ప్రాముఖ్యత ఎక్కడుంది?
దీపశిఖకి కదా ప్రాముఖ్యత. గోవింద సేవ ఫాలో అయ్యే వాళ్ళకి, ముఖ్యంగా మహిళలకి చెప్తున్నాను నేను, మీరు దేవాలయాలకు వెళ్ళినా సరే మట్టి ప్రమిదలు తీసుకెళ్ళి కేవలం ప్రమిదల్లో మాత్రమే జ్యోతి వెలిగించాలి. మట్టి ప్రమిద ఎప్పటికీ పవిత్రమైనదే. పైగా ఈ కుందులకి దేనికి ప్రాముఖ్యత లేదు, దీపానికి ప్రాముఖ్యత. ఉసిరి దీపాలు, ఆ దీపాలు, ఈ దీపాలు, ఏ దీపాలు అక్కర్లేదు. మట్టి ప్రమిదలో జ్యోతి వెలిగించండి. క్లీన్ చేసే వాళ్ళకు కూడా దేవాలయాలు ఈజీగా ఉంటుంది. ఈ ఎండు చిప్పల్లోనూ ఆయిల్ చిప్పల్లోనూ వాటిలోని ఎప్పుడు ఏ కాలంలో వెలిగించారు, ఏ సందర్భంలో వెలిగించారు, ఎందుకు వాడుకోమని పెద్దలు చెప్పారు తెలుసుకోండి. పాపం కరెంటు ఏమి లేని సందర్భాల్లో, ఎక్కడో ఏమి సౌకర్యాలు కూడా లేని చోట ఉన్నప్పుడు వెలుగు అవసరం కాబట్టి పెద్దలు చూపించిన మార్గాలు అవన్నీ కూడా, ఈ వస్తువులన్నీ కూడా వాడుకోవచ్చు అని. ప్రతీదీ తీసుకొచ్చి దేవుడి దగ్గర వేసేయాలి, ప్రతీదీ తీసుకొచ్చి గొడ దగ్గర పడేయాలి, ప్రతీదీ తీసుకొచ్చి. మనకి మాత్రం ఎప్పటికీ జ్ఞానం అక్కర్లేదు. ఇది చెప్పేవాళ్ళకి అసలు బుద్ధి లేదు. రకరకాల చిప్పల్లో దీపాలు వెలిగిస్తే ఫలితాలు వచ్చేస్తున్నాయంట, అద్భుత ఫలితాలు వచ్చేస్తున్నాయంట. వీళ్ళు మాత్రం ఒక పూట కూడా వెలిగించి చూపించారు. మళ్ళీ చిప్పల్లో దీపాలు వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలిగే మాట అయితే, మరలా స్కానర్లు, ఫోన్పేలు, మగుళ్ళో ఫలానా చేయించుకోండి ఇంకా అద్భుతాలు జరుగుతాయి. బంగారం లాంటి కార్తీక మాసాన్ని, సాధనా మార్గం తరించడానికి అనువుగా ఉండే మాసాన్ని ఎందుకు ఈ కుందులు పిచ్చులు పడి నిరర్థకం చేసుకుంటారు? హాయిగా దీపాలు ఇంట్లో ఉంటే మీకు కుదిరితే ఇత్తడి కుందులో వాటిలో వెలిగించుకోండి. అది కూడా లేకపోతే మట్టి కుందులోని, మట్టి ప్రమిదలోని ఇంట్లో వెలిగించుకోవచ్చు. మట్టి ప్రమిద ఎన్నాళ్ళైనా పగిలిపోయేంత వరకు వాడుకోవచ్చు. దేవాలయానికి బయటకు ఎక్కడికైనా వెళ్తే ఇత్తడి వాటిలో ఖరీదైన వెలిగించలేం కాబట్టి మట్టి ప్రమిదలో వెలిగించి నమస్కరించుకోండి. దైవ సన్నిధిలో కాసేపు కూర్చోండి, జ్ఞానార్జన చేయండి. సత్సంగము, భాగవత గోష్ఠి, ఏదైనా ప్రవచనాలు లాంటివి ఏదైనా జరుగుతుంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు వెళ్ళి కాసేపు కూర్చుని ఏదైనా నేర్చుకోండి. ఇంట్లో భగవద్గీత, రామాయణమో ఏదో ఒకటి సద్గ్రంథం చదువుకోండి, భగవన్నామ స్మరణ చేసుకోండి, మంచి ఆలోచన విచారాలు అలవర్చుకోండి, పాజిటివ్ థింకింగ్ అలవర్చుకోండి. మహిళలు ప్రత్యేకించి ఆరోగ్యం మీద, భోజనం మీద శ్రద్ధ పెట్టండి. వేళకి రోజుకి ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు బాగా కంటి నిండా నిద్రపోండి. కుటుంబం గురించి ప్లానింగ్స్, పిల్లల గురించి ప్లానింగ్స్, తన జీవితం గురించి ప్లానింగ్స్ ఏమీ అక్కర్లే. ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్పాడు, ఓ గొర్రెల మందులాగా మనము ఏదో అద్భుతాలు జరుగుతాయంటే పరుగులు. ఎక్కడికి ఈ పరుగులు, ఎప్పుడు ఆగుతాయి ఈ పరుగులు? కాబట్టి మహిళల కోసమే నేను చెప్తున్నాను. ఒక మహిళ బాగుంటే తన కుటుంబాన్ని గైడ్ చేసుకోగలుగుతుంది, ఎడ్యుకేట్ చేయగలుగుతుంది, కుటుంబం అంతా బాగుంటుంది. కాబట్టి మహిళల కోసం ప్రత్యేకించి ఎన్నో అవేర్నెస్ వీడియోస్ గోవింద సేవా ఛానల్ నుండి ఇప్పటికి ఎన్నో ఎప్పటి నుంచో వస్తున్నాయి, వస్తున్నాయి, వస్తూనే ఉంటాయి. ఎవరు ఆపినా సరే ఈ ఉద్యమం, ఈ అవగాహన కార్యక్రమం ఎప్పటికీ ఆగదు. కాబట్టి దేవుడి సన్నిధానానికి కూడా జ్ఞానంతో వెళుతున్నాం మనం. దాన్ని విడిచిపెట్టేస్తేనే దైవం మనకి స్పష్టంగా అనుభవానికి వస్తాడు. దానికోసం సర్వులు ప్రయత్నించాలి. మీకు చక్కగా ఈ వీడియో అర్థమవుతుందని, మీకు పనికొస్తుందని భావిస్తాను. ఇంకా మీ సందేహాల, అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.